రాజార్థ విలసన్మౌలిజగూషణం రాజరాజ ప్రియం సాంబం రాజేశ్వరముపాస్మహే దక్షిణ కాశిగా ప్రసిద్ధి చెందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి క్షేత్రంలో ఈరోజు శ్రావణమాసం చివరి సోమవారాన్ని పురస్కరించుకొని మహాపర్వకాలం కావడంతో విశేషంగా స్వామివారికి ప్రాతకాలం మందే మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం పదకొండు మంది బ్రాహ్మణోత్తముల చేత తర్వాత స్వామివారికి విశేషంగా సాయంకాలం పూట మహాలింగార్చన మూడు వందల అరవై ఆరు లింగాలతో స్వామివారిని ఆరాధన చేయడం తర్వాత జ్యోతులతో కూడా జ్యోతిర్లింగార్చన కార్యక్రమం కూడా ఉంటుంది రేపు విశేషంగా ఆర్ద్రా నక్షత్రం కావడంతో స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం దాంతోపాటుగా లక్ష బిల్వార్చన కార్యక్రమం కూడా ఉంటుంది విశేషంగా ఈ ఏడాదిలో ఒకసారి మాత్రమే చేసేటువంటి మహత్తరమైనటువంటి క్రతువు తర్వాత బుధవారం రోజు పునర్వసు నక్షత్రం సీతారామచంద్రస్వామివారికి పంచోపనిషత్వారా మహాభిషేకం గురువారం రోజు మహిశివరాత్రి శ్రావణ మాసంలో జరిగేటువంటి మహి శివరాత్రి కావడంతో స్వామివారికి రుద్ర మూలమూర్తికి రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వకంగా పదకొండు మంది బ్రాహ్మణోత్తముల చేత రుద్రాభిషేకం తర్వాత అద్దాల మండపంలో స్వామివారికి పదకొండు మంది బ్రాహ్మణోత్తముల చేత మహారుద్రయాగం పూర్ణాహుతి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు సాయంకాలం మహాలింగార్చన ఉంటుంది శుక్రవారం సాయంకాలం మహాలక్ష్మీదేవి యొక్క ఆ మహాలక్ష్మీ దేవాలయంలో మహాపూజతో ఈ శ్రావణ మాస ఉత్సవాలు పూర్తవుతాయి కాబట్టి భక్తులందరూ కూడా యథావకాశంగా వచ్చి రాజరాజేశ్వర స్వామి దర్శించుకొని స్వామివారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రులు కావాలని చెప్పి నమ పార్వదీపదే హర హర మహాదేవా